కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం కోసం ప్రచారంలో భాగంగా అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రతి గడపకు వెళ్లి ఎవరిచ్చారని తెలియజేశారు. పోతిరెడ్డిపాలెం పోతిరెడ్డిపాలెం గ్రామంలో ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది బూతులకు సంబంధించి ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ప్రశాంతి రెడ్డిని సైకిల్ గుర్తుపై మీ పవిత్రమైన ఓటు వేసి వేమిరెడ్డి దంపతులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పోతిరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుమూరు అశోక్ రెడ్డి, రవీందర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు ఎదలపూడి నాగరాజు, కృష్ణప్రసాద్, నాగరాజు అట్ల, మల్లికార్జున్ వట్లూరు, వెంకటేశ్వర్లు, ఓబుల్ రెడ్డి, ఇలపాక ప్రసాద్, గండవరపు చంద్ర తదితరులు.
కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ కష్టపడి మన ప్రశాంత్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓట్లు వేయించి అత్యధిక మెజారిటీ తీసుకొచ్చి గ్రామంలో మనకు మంచి పేరు తీసుకొస్తే గ్రామాన్ని మంచి డెవలప్మెంట్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సైనికుల్లాగా ఈ పది రోజులు పనిచేసి వాళ్ళ గెలుపు కృషి చేసి మంచి మెజారిటీ తీసుకొస్తే నేను పోయి వాళ్ళ వాళ్ళని గట్టిగా అడిగి మన గ్రామంలో డెవలప్ చేసేదానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తున్నాను.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మనం అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ సమావేశం, కార్యకర్తలు, ముఖ్య కార్యకర్తలు, మన అశోక్ రెడ్డి గారి అభిమానులు అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరిని కూడా ఫోన్ ద్వారా రాత్రి పొద్దుపోయి పిలిచినా కూడా స్పందించి బాగా టయానికి నాలుగున్నర చెప్తే కూడా నాలుగు గంటలకే రావటం పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే స్ఫూర్తితో, ఇదే హుషారుతో రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా సైనికుల్లా పనిచేద్దాం. ఈ పది రోజులు పనులు ఉన్నా కూడా హాఫ్ డే పనులు పెట్టుకున్న హాఫ్ డే కాడి నుంచి పార్టీకి పనిచేసేదానికి అందరం కూడా కృషి చేద్దాం. ఇప్పుడు ముఖ్యంగా పెన్షన్లు, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ గురించి ప్రతి ఇంటికి వెళ్ళి బాబు గారు ఏవైతే చెప్పున్నారో ఆ క్యాలెండర్లు, ఆ పాంప్లెట్లు మన దగ్గర ఉన్నాయి. మనం పోయి ఓటు అడిగే ముందు బాబు గారు గెలిస్తే మనకి ఏ ఏ పథకాలు వస్తాయనేది మటుకు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ఒక ఐదు నిమిషాలైనా మనం ఉండి చెప్పే అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్లు ఉన్నాయి. పోయిన నెలలో సచివాలయంలో పెట్టారు, బ్యాంక్ మామూలుగా కూడా ఇంటికి వచ్చి ఇచ్చారు. ఈ నెలలో ప్రత్యేకంగా ఇబ్బందులు పెట్టాలా, చంద్రబాబు నాయుడు ఏదో ఆపేస్తున్నాడు అనే ఒక అపోహను సృష్టించి బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళకి కూడా మీకు బ్యాంక్ అకౌంట్లు వేసేసాము, ఏదో ఒక వంద పేర్లు మామూలుగా సచివాలయంకి వచ్చాయి, వాళ్ళకి మేము డోర్ టు డోర్ తిరిగి ఇచ్చేసాము అని చెప్తున్నారు. కొంతమంది మనం ప్రచారంలో తిరిగేటప్పుడు మాకు అసలు బ్యాంక్ అకౌంటే లేదా, ఆయన బ్యాంక్ అకౌంట్లో వేసానని చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్టో కాదనేది ఒక రెండు రోజుల్లో తెలుసద్ది. దాన్ని బట్టి మనం కూడా ఆ యొక్క సమాచారాన్ని తీసుకొని ఎండిఓ గారి దృష్టికి తీసుకెళ్తాం. పోతిరెడ్డిపాలెం గ్రామంలో ఏ ఒక్కరికి పెన్షన్ ఆగినా ఒప్పుకునే ప్రసక్తే లేదు. చంద్రబాబు నాయుడు గారు సచివాలయం